వైసీపీ ఎమ్మెల్యే వరుపుల సుబ్బారావుకు త్రుటిలో తప్పిన ప్రమాదం. కాకినాడ జిల్లా పిఠాపురం రెండు వందల పదహారు జాతీయ రహదారిపై ప్రత్తిపాడు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వరుపుల సుబ్బారావుకు తప్పిన పెను ప్రమాదం. తొండంగి మండలం బెండపూడికి చెందిన అల్లూరి సీత మహాలక్ష్మి కారును ఢీకొట్టిన వరుపుల సుబ్బారావు కారు కారులో బెలూన్స్ ఓపెన్ కావడంతో సుబ్బారావు ప్రాణానికి తప్పిన ముప్పు. నుజ్జునుజ్జైన రెండు కార్ల ప్రయాణికులు సేఫ్. వరుపుల సుబ్బారావును కాకినాడకు తరలింపు.
అందరికీ నమస్కారం. చాలా అదృష్టంగా కూడా బయటపడ్డాం. ఏదో కారు యాక్సిడెంట్ అయింది. ఎవరికి ఏ రకమైన ప్రమాదం జరగలేదు. ఎవరు ఆతురత పడవలసిన పని లేదు. దయచేసి ఎవరు కూడా రావడానికి కూడా ప్రయత్నం చేయొద్దు. నేను కాకినాడలో ఉన్నాను కాబట్టి వచ్చిన తర్వాత అందరినీ నేనే కలుగుతానని చెప్పేసి ప్రత్యేక మనం చేస్తున్నాను. ఎవరు కూడా ఏ రకమైనటువంటి విధానం కూడా పడకుండా ధైర్యంగా ఉండండి. ఎవరికి కూడా మాకు ఎవరికి ఏ రకమైన ప్రమాదం జరిగిన విధానం లేదు. జరిగినటువంటి యాక్సిడెంట్ చూసుకుంటే చాలా ప్రమాదమైన పరిస్థితి జరగాలి. ఆ భగవంతుని దయ వల్ల అందరం కూడా చాలా బయటపడ్డాం. ఎవరికి ఏ రకమైనటువంటి కూడా ఇబ్బంది లేకుండా మనం బయటకు వచ్చిన సందర్భం జరిగింది. కాబట్టి ఎవరు కూడా ఆతురత పడాల్సిన పని లేదు. ఎవరు కూడా దయచేసి రావడానికి ప్రయత్నం చేయొద్దు. నేను అందరినీ వచ్చిన తర్వాత కలుస్తానని చెప్పేసి ప్రత్యేక మనం చేస్తున్నాను.